కృపా భరితుడైన మా యేసు ప్రభువా, ఈ ఉదయకాలమందు మీ పవిత్రమైన పాదాల చెంత మొరపెట్టుకుంటున్నాను. తండ్రి, మా దేశము, మా రాష్ట్రము, తండ్రి మీ సేవకులను మీరు దర్శించండి. తండ్రి, మా రాష్ట్రంలో ఎన్నో తప్పుడు బోధలు బోధించేవారు, తప్పుడు సిద్ధాంతాలు, ఆచారాలు, పద్ధతులు బోధించేవారు లెక్కలేనంతమంది ఉన్నారు స్వామి. వారిని మీరు దర్శించండి. నీ కృప వారి మీద ఉంచి వారిలో ఉన్న ఆ చెడు బోధల నుండి వారికి విడుదల కలిగించండి. వారిలో మంచి పశ్చాత్తాపాన్ని పుట్టించండి. వారు చేస్తున్న కార్యాలు మంచివి కాదని వారు గుర్తెరుగుటకు దేవా కృప దయచేయమని ప్రార్థిస్తున్నాను. సాతాను సంబంధమైన ప్రతి క్రియని కూడా మీ నామంలో లయపరచండి. ప్రతి సేవకుడు కూడా మీ ఆత్మ పొంది ఆత్మ సంబంధమైన బోధలు ప్రజలకు బోధించటానికి కృప దయచేయి. యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమెన్, ఆమెన్. డిసెంబర్ మాసం నాలుగవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం. మొదటి దినవృత్తాంతాల గ్రంథము తొమ్మిదవ అధ్యాయం పంతొమ్మిదవ వచనాన్ని క్రిందటి దినాన చెప్పాను. ఇవన్నీ కూడా వంశావళులే. ఇరవయవ వచనము నుండి ఈరోజు చదువుతాను, వినాలి. ఇరవయవ వచనం, ఎలియేజరు కుమారుడైన ఫీనెహాసు మునుపు వారి మీద అధికారి అయి ఉండెను, యెహోవా అతనితో కూడా ఉండెను. ప్రియులారా, గమనించాలి. వాక్యము సెలవిచ్చిన రీతిగా ఎలియాజరు కుమారుడైన ఫీనెహాసు మునుపు వారి మీద అధికారి అయి ఉండెను, యెహోవా అతనితో కూడా ఉండెను. ఈ రోజున ప్రియులారా, ఎంతోమంది దేవుని మందిరంలో అధికారం కలిగిన వారు ఉన్నారు. సేవకులు కానీ, సంఘ పెద్దలు కానీ, ఆ సంఘ పెద్దలలో నానా రకములైన పనులు చేసేవారు కానీ ఉన్నారు. ఆ పెద్దవారైనటువంటి వారితో ఆ కృపగల దేవుడు ఉన్నాడా అనేది ఆలోచించాలి. వాక్యము సెలవిస్తుంది, ఆ ఫీనెహాసు మునుపు వారి మీద అధికారి ఉండెను, యెహోవా అతనికి తోడై ఉండెనని. ప్రియులారా, దేవుని పరిచర్య చేసే ప్రతి వారికి దేవుడు తోడుగా ఉండాలి.
దేవుని తోడుపాటు లేక మనము దేవుని కార్యాలు చేస్తే అవి నిజంగా విచారకరమైనవిగా, దుఃఖకరమైనవిగా మారిపోతాయి. దేవుని పరిచర్య పూర్తిగా పనికి రాకుండా పోతుంది. చాలామంది దేవుడు వారికి తోడు లేకుండా ఇష్టానుసారంగా సంఘంలో పెద్దరికాన్ని చలాయిస్తూ ఉంటారు. దేవుని యొక్క తోడ్పాటు లేకపోతే సంఘంలో వారి పెద్దరికం ప్రయోజనం లేదు. వారు పనికిరాని కార్యాలు చేసే వ్యక్తులుగా మారిపోతారు. వాక్యం వింటున్నటువంటి ప్రతి వారికి నా మనవి, ఒకవేళ మీరు సంఘ కాపరి అయి ఉండొచ్చు, సంఘంలో పెద్దలుగా ఉండొచ్చు, కోశాధికారిగాను కార్యదర్శిగాను, సంఘంలో పద లేక సంఘ పెద్దలుగాను లేక ఎన్నో పదవులు పట్టిన వారు ఉన్నారు. మీతో కూడా దేవుడు తోడుగా ఉన్నాడా? లేక మీ సొంత తెలివి, సొంత జ్ఞానము, సొంత బలము చేత దేవుని యొక్క సంఘాన్ని నడిపిస్తున్నారా? ఆలోచించండి. ఆ రీతిగా చేయకూడదు. ఒక పర్యాయం నేను ఒక గ్రామానికి వెళ్ళాను. అక్కడ ఒక ఆయన తలుపు దగ్గర కాలు మీద కాలేసుకొని కూర్చున్నాడు, తలుపుకు అడ్డంగా. అందరూ ఆ కాలును తప్పించుకొని వెడుతున్నారు. ఆయన అస్సలు పట్టించుకోలేదు. నేను కూడా కాలును తప్పించుకొని వెళ్ళాను. నేను పాస్టర్ గారిని అడిగాను, ఆయన ఎందుకు తలుపు దగ్గర కూర్చున్నారు? వచ్చి పోయే బిడ్డలు, ఆడబిడ్డలు ఉన్నారు, మగబిడ్డలు ఉన్నారు, అసలు కాలు కదపలేదేంటి అంటే ఆయన చెప్పిన మాట, ఈ మందిరానికి స్థలం ఇచ్చింది ఆయనే, ఆయన రెడ్డి గారు కాబట్టి ఎప్పుడూ ఆయన అలాగే కూర్చుంటాడు. మేమెవరిని ఎవరు ఆయన్ను మందలించలేము. ప్రియులారా, గమనించాలి. మందిరానికి స్థలం ఇచ్చినంత మాత్రాన గొప్పవారా? బాగా వినాలి. చాలామంది దేవునికి అది ఇచ్చాము, ఇది ఇచ్చాము, ఇది చేశాము, అది చేశాము అని అంటూ ఉంటారు. మీరేదైనా చేయండి, ఎంతైనా ఇవ్వండి, అది మీరు దేవునికే ఇచ్చారు. దానికి తగిన ప్రతిఫలం ఆ గొప్ప దేవుడే మీకు అనుగ్రహిస్తాడు. అంతేకాని మందిరంలో అభ్యంతరంగా మనం ఉండకూడదు.
ఆ రీతిగా వాక్యం సెలవిస్తుంది, మీరు ఎవరికి అభ్యంతరంగా ఉండకండి. ఎవడైనా అభ్యంతరంగా ఉంటే వాని మెడకు తిరగటి రాయి కట్టి సముద్రంలో పడవేయమని చెప్పాడు. కాబట్టి మనము ఈ సంఘాన్ని కట్టాము, ఈ పొలం నాది, ఇలాంటి మాటలు ప్రక్కన పెట్టాలి. అది దేవునికి ఇచ్చారు అంతే, దేవుడు దానికి ప్రతిఫలం ఇస్తాడు. ఆ రీతిగా ప్రతి ఒక్క వ్యక్తి కూడా తమకున్నటువంటి ఆ చెడు ఆలోచనల్ని విడిచిపెట్టి నమ్రత కలిగి మనము జీవించాలి. బైబిల్ ఆ రీతిగా సెలవిస్తుంది. ప్రియులారా, ఎలియాజరు కుమారుడైన ఫీనెహాసు మునుపు వారి మీద అధికారి అయి ఉండెను. యెహోవా అతనికి తోడుగా ఉండెను. మరియు మోషే, లెమ్యా కుమారుడైన జెకర్యా సమాజపు గుడారం యొక్క ద్వారమునకు కావలి. గుమ్మముల యొద్ద ద్వారపాలకులుగా ఏర్పడిన వీరందరూ రెండు వందల పన్నిద్దరు. వీరు తమ గ్రామముల వరుసను తమ వంశావళి చొప్పున సరిచూడబడిరి. వీరు నమ్మదగిన వారని దావీదు దీర్ఘదర్శియగు సమూయేలును వీరిని నియమించిరి. వారికిని వారి కుమారులకును యెహోవా మందిరపు గుమ్మములకు, అనగా గుడారపు మందిరం యొక్క గుమ్మములకు వంతుల చొప్పున కావలికాయు పని కలిగి ఉండెను. ప్రియులారా, పైన చెప్పబడిన ప్రతి వారు కూడా యెహోవా మందిరమునకు కావలి కాసేటటువంటి వారు. నేను ఒక పర్యాయం కర్ణాటకలో మా చర్చి డెడికేషను మీరు రావాలి అని ఆ పాస్టర్ గారు నన్ను బలవంతం చేసి తీసుకెళ్లారు. ఉదయాన ఆయన లేచి కారులో చేట చీపురు తీసుకొని బయలుదేరి నన్ను కూడా రమ్మన్నారు. వెళితే అది ఒక పాత చర్చి. ఆయన తలుపు తెరిచి అదంతా దుమ్మంతా తుడుస్తూ ఉన్నాడు. నేను అడిగాను, చర్చి డెడికేషన్ అన్నారు, ఈ పాత చర్చి తుడుస్తున్నారేమి అనని. ఆయన అన్నాడు, ఇది కోర్టులో కేసు పడి రెండు సంవత్సరాల నుండి మూతబడిపోయాది. కనీసం మీరొస్తే ఏదో కొంచెం వాక్యం చెప్పి బలపరుస్తారని మిమ్మల్ని కొత్త చర్చి డెడికేషన్ అని చెప్పాను, నన్ను క్షమించండి అని.
నేను చెప్పాను, మీరు పాస్టర్ గారు అబద్ధాలు ఎందుకు చెప్పాలి అని నేను బయటికి వెళ్ళిపోయాను. ఆ చర్చి చుట్టూ కాంపౌండ్ వాల్ ఉంది. ఆ కాంపౌండ్లో ఆ మెయిన్ గేటు కుడి ప్రక్కన ఒక స్లోగన్ రాయబడి ఉంది. అక్కడ చెప్పబడిన మాట, రాయబడిన మాట, జీవము గల దేవ నీ ఆలయమునకు తాళమేల అని రాశారు. నాకు ఆ మాట ఎక్కడుందో బైబిల్లో తెలియదు. నేను ఆ పాస్టర్ గారి దగ్గరికి వచ్చి, అయ్యా, చర్చి గోడ మీద జీవము గల దేవ నీ ఆలయమునకు తాళమేల అని రాశారే, బైబిల్లో ఎక్కడుందని. ఆయన అన్నాడు, ఆ వాక్యము బైబిల్లో లేదు, ఆకతాయిలు రాశారు. మనము దేవుడు జీవం గలవాడు అని అంటాం కదా, ఆ ప్రాణమున్న దేవుని మందిరానికి తాళాలెందుకు అని వాళ్ళ అభిప్రాయం. ఆ రాసింది బీజేపీ వారని చెప్పారు. నాకు నిజంగానే ఒక బాధ అనిపించాది. రెండు సంవత్సరాలు జీవం గల దేవుని మందిరానికి తాళం వేసి పెట్టారే అనని. ప్రియులారా, దేవుని యొక్క మందిరానికి మనము కావలి కాసేవారుగా ఉండాలి. ఏ విధంగా కావలి కాయాలి? క్రొత్త నిబంధనలో ప్రభులు వారు సెలవిచ్చారు. ఆయన చెప్పిన మాట మత్తయి సువార్త పదహారు పద్దెనిమిదిలో, పేతురు నీవు కేఫా అనబడుదువు, ఈ బండ మీద నా సంఘమును కట్టుదును, దాని ఎదుట పాతాళలోక ద్వారాలు నిలువనేరవు అని చెప్పాడు. దాని అర్థము, సంఘంలోనికి పాతాళము ప్రవేశించటానికి సిద్ధంగా ఉంది. అందుకని కావలివారు చాలా అవసరం. కావలి కాసే ప్రతివారు గట్టివారై ఉండాలి. కావలి కాసే ప్రతి వారికి యెహోవా తోడుగా ఉండాలి. అనగా పాతాళంలో అంటే దేవుడు లూసిఫర్ని పాతాళంలో పడద్రోశాడు. అప్పుడు లూసిఫర్ లూసిఫర్ అనుచరులందరూ కూడా పాతాళంలోకి పడద్రోయబడ్డారు. వారిప్పుడు ప్రభుల వారు చెప్పినట్టు దేవుని మందిరంలోనికి ప్రవేశించాలని ఆశ. ఆ మందిరంలో ఆరాధిస్తున్నారు, స్తుతిస్తున్నారు, మహిమపరుస్తున్నారు, ఘనపరుస్తున్నారు. మొదట వారు అక్కడ అదే చేసేవారు.
ఆ లూసిఫర్ అతిశయాన్ని బట్టి ప్రభువు పాతాళంలోకి తోసేశాడు. ఇప్పుడు ఆ పాతాళంలో వారు ఈ స్తుతి ఆరాధనలు లేవు. అందుకని సంఘంలోకి ప్రవేశించాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. అందుకని మందిరం యొక్క గుమ్మము దగ్గర కావలి వారు గట్టిగా ఉండాలి. ఆ మందిరం లోపలికి వచ్చే ఏ వ్యక్తి కూడా చెడు జీవితాలు, చెడు ఆలోచనలు, చెడు ప్రవర్తన, చెడు తలంపులు ఇలాంటివి కలిగి ఉండకూడదు. అలాంటివి కలిగి ఉంటే ఆ పాతాళంలో నుండి వచ్చిన దురాత్మలు ఆ వ్యక్తుల గుండా లోపలికి ప్రవేశిస్తాయి. కాబట్టి యెహోవా మందిరపు గుమ్మములకు, అనగా గుడారపు మందిరం యొక్క గుమ్మములకు వంతుల చొప్పున కావలికాయు పనివారు కలిగి ఉండాలి అని వాక్యం సెలవిస్తుంది. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఇరవై మూడవ వచనము పూర్తయ్యాయి.